కోట్లు మింగేశావు, పెద్ద స్కామ్ చేశావంటూ మామ మీదే తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు మాజీ మంత్రి. బస్తీ మే సవాల్, నేను చేసిన స్కామ్ ని నిరూపించు, రాజీనామాకు రెడీ, నిరూపించలేకుంటే నువ్వు ఎమ్మెల్యే పదవిని వదిలేస్తావా అంటూ కోడల్ని ఛాలెంజ్ చేస్తున్నారు మామ. ఎక్కడ జరుగుతుంది సవాళ్ల పర్వం? ఎవరా మామ కోడలు? Let's watch the story. Bhuma Akhila Priya fire brand image ఉన్న లీడర్, గుక్క తిప్పుకోకుండా ప్రత్యర్థుల మీద సంధించే విమర్శనాస్త్రాలు, అంతకు మించి ఆమె మీద వస్తున్న ఆరోపణలు, వివాదాలు ఇటీవల చర్చనీయాంశాలవుతున్నాయి. అయితే ఆమె ఎవరిని టార్గెట్ చేసినా ఒక పట్టాన వదిలిపెట్టబోరన్న అభిప్రాయం కూడా ఉంది. ఇక అందుకు సొంత బంధువులు కూడా మినహాయింపు కాదన్నది విస్తృత అభిప్రాయం. అయితే కొంతకాలంగా అఖిలప్రియ తనకు మేనమామ వరుసయ్యే నాయకుడు Nandyal Vijaya milk dairy chairman S V Jaganmohan రెడ్డిపై తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ఎస్వి కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడ్డారని సాక్షాత్తు అసెంబ్లీలోనే ప్రస్తావించారామె. ఎస్వి జగన్ వైసీపీలో కొనసాగుతూ విజయ మిల్క్ డైరీ చైర్మన్ హోదాలో ఉన్నారు. Bhuma Akhila Allagadda T D P M L A. S V మీద అఖిల ఆరోపణలు, అందుకు ఆయన రియాక్షన్ ప్రస్తుతం జిల్లాలో పొలిటికల్ హీట్ పెంచుతున్నాయి. నంద్యాలలోని విజయ మిల్క్ డైరీలో పాలపొడి ప్లాంట్లు ఉన్నా దాన్ని వాడుకోకుండా కర్ణాటకలోని మరో ప్లాంటుకు ఎక్కడి నుంచి పాలు పంపుతున్నారన్నది, ఇందులో కోట్ల రూపాయల కుంభకోణం జరుగుతుందని ఆరోపించారు ఎమ్మెల్యే. అయితే సొంత ప్లాంట్లోనే ఉన్న పాలపొడి తయారీ యంత్రాలను వినియోగించకుండా కర్ణాటకకు పంపడం వల్ల ఇరవై ఐదు కోట్ల రూపాయల నష్టం వచ్చిందన్నది ఆమె వర్షన్. అయితే రెండు వేల పద్దెనిమిదిలోనే తాను చైర్మన్ పదవిని చేపట్టకముందే ఇక్కడ మిల్క్ పౌడర్ యూనిట్ పనిచేయక క్లోజ్ చేశారని, దాన్ని రిపేర్ చేయించమని సీఎంకు లేఖ రాశానంటున్నారు ఎస్వి జగన్. ఇక కర్ణాటకలో కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే మిల్క్ ఫెడరేషన్కి ఇక్కడ మిగిలిన పాలను పంపి పాల పొడి తయారు చేస్తున్నామని, ఇందులో తప్పేముందని ప్రశ్నిస్తున్నారు ఆయన. ఇక విజయ డైరీ కోసం కర్ణాటక నుంచి డీజిల్ కొంటున్నారని, కర్ణాటకలో డీజిల్ ధర తక్కువగా ఉండడం, మిల్క్ డైరీకి లాభదాయకంగా ఉన్నందునే అక్కడ కొంటున్నాం తప్ప ఇందులో తన వ్యక్తిగత స్వార్థం ఏదీ లేదంటున్నారు. ఇక అఖిలప్రియ స్పృహలో ఉండే మాట్లాడుతున్నారా అంటూ ఫైర్ అవుతున్నారు ఎస్వి. అలాగే పాలలో తక్కువ కొవ్వు శాతంతో రోజుకు లక్ష యాభై వేలు నొక్కేస్తున్నారని, అక్రమాలపై ప్రశ్నించిన వారిని బదిలీ చేస్తున్నారని ఆరోపిస్తున్నారు అఖిల. నంద్యాలలోని డైరీ ఆస్తులు ముప్పై ఐదు ఎకరాలను ఎస్వి జగన్మోహన్ రెడ్డి మనుషుల పేరుతో అడంగల్లోని రాయించుకున్నారని, ఇది మూడు వందల యాభై కోట్ల స్కామ్ అని ఆధారాలతో సహా నిరూపిస్తున్నారంటున్నారమే. అయితే ఈ సవాల్ను స్వీకరించిన ఎస్వి జగన్ ఆరోపణలపై చర్చకు సిద్ధమంటున్నారు. అదే నిజమైతే నేను రాజీనామాకు సై, మరి నిరూపించకపోతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తావా అంటూ అఖిలప్రియకు సవాల్ విసురుతున్నారు ఆయన. ఇదంతా కేవలం విజయ మిల్క్ డైరీ చైర్మన్ కుర్చీని తన తమ్ముడు విఖ్యాత రెడ్డికి కట్టబెట్టేందుకే ఆడుతున్న నాటకం అన్నది ఎస్వి జగన్ మాట. ఆరోపణల్ని నిరూపించకుంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలన్న బహిరంగ సవాల్తో త్వరలో పొలిటికల్ హీట్ పెంచే యోచనలో ఉన్నారట డైరీ చైర్మన్. మొత్తం మీద మామ కోడళ్ల సవాళ్ల పర్వం నంద్యాల జిల్లాలో పొలిటికల్ హీట్ పెంచుతుందని, ఈ గొడవను ఇక్కడితో ఆపేస్తారా లేక ఇంకా ముందుకు తీసుకెళ్తారా అని ఆసక్తిగా గమనిస్తున్నాయి నంద్యాల పొలిటికల్ సర్కిల్స్.